లూకా సువార్త 12వ అధ్యాయము 47వ వచనాన్ని మనం చూద్దాం. లూకా సువార్త 12వ అధ్యాయము 47వ వచనాన్ని మనం చూద్దాం. తన యజమానుని చిత్తమెరిగి ఉండి సిద్ధపడక అతని చిత్తము చొప్పున జరిగింపక ఉండు దాసునికి అనేకమైన దెబ్బలు తగులును. 41 నుంచి చూద్దాం. అప్పుడు పేతురు, ప్రభువా, ఈ ఉపమానం మాతో చెప్పుచున్నావా, అందరితోనూ చెప్పుచున్నావా అని ఆయనను అడగగా, ప్రభు ఇట్లనెను, తగిన కాలమున ప్రతి వానికి ఆహారం పెట్టుటకు యజమానుడు తన ఇంటి వారి మీద నియమించునట్టి నమ్మకమైన బుద్ధిగల గృహ నిర్వాహకుడు ఎవడు? ఎవన్ని ప్రభువు వచ్చి వాడు అలాగూ చేయుచుండుట కనుగొనునో ఆ దాసుడు ధన్యుడు. అతడు తనకు కలిగిన దాని అంతటి మీద వాని ఉంచునని మీతో నిజముగా చెప్పుచున్నాను. అయితే ఆ దాసుడు నా యజమానుడు వచ్చుట ఆలస్యం చేయుచున్నాడని తన మనసులో అనుకొని దాసులను దాసీలను కొట్టి తిని త్రాగి మత్తుగా ఉండసాగితే, వాడు కనిపెట్టని దినములోను ఎరగని గడియలోను ఆ దాసుని యజమానుడు వచ్చి వాని నరికించి అపనమ్మకస్తులతో వానికి పాలు నియమించెను. తన యజమానుని చిత్తమెరిగి ఉండి సిద్ధపడక అతని చిత్తము చొప్పున జరిగింపక ఉండు దాసునికి అనేక దెబ్బలు తగులును. అయితే తెలియక దెబ్బలకు తగిన పనులు చేసిన వానికి కొద్ది దెబ్బలే తగులును. ఎవనికి ఎక్కువ ఇవ్వబడెనో వాని యొద్ద ఎక్కువగా తీయ జూతురు. మనుషులు ఎవనికి ఎక్కువగా అప్పగింతురో వాని యొద్ద ఎక్కువగా అడుగుదురు. ఈ 44వ వచనాన్ని మళ్ళీ మనం చూద్దాము. అతడు తనకు కలిగిన దాని అంతటి మీద వాని ఉంచునని మీతో నిజముగా చెప్పుచున్నాను. ఎప్పుడైతే యజమానుడు 47 తన యజమానుని చిత్తమెరిగి ఉండి సిద్ధపడక అతని చిత్తము చొప్పున జరిగింపక ఉండు దాసునికి అనేక దెబ్బలు తగులును. మనము చాలాసార్లు మన యజమానుడు చెప్పినటువంటి మాటల్ని మనం ఫాలో కాకుండా చెప్పినవి చేయకుండా మనకు నచ్చిన మార్గంలో మనం చేస్తూ ఉంటాం. అప్పుడు చాలా ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అప్పుడు చాలా ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. ఎందుకు అని అంటే మన చిత్తము మన ఆలోచన ప్రకారంగా చేయడము మన యజమానునికి అది ఇష్టం లేదు. యజమానుడు ఏదైతే చెప్తే అది మనం చేయాలి. యజమానుడు చెప్పని దాన్ని మనము చేయడానికి వీలు లేదు. దేవుని వాక్యం ఏమని చెప్తుందో దాన్ని మాత్రమే మనం చేసేవారిగా ఉండాలి. అంతకు మించి చేయడము అది దేవుని చిత్తము కాదు. ఈ లోకంలో ఉన్నటువంటి యజమానుడు చెప్పినటువంటి పద్ధతిలో పనివారు చేస్తే ఆ యజమానుడు సంతోషపడతాడు. కానీ ఆ యజమానుడు చెప్పినట్టుగా కాకుండా నాకు ఇష్టం వచ్చినటువంటి పని నేను చేయడం వల్ల నాకు దెబ్బలు అనేకం తగులుతవి అని చెప్పి దేవుని వాక్యము గుర్తు చేస్తూ ఉన్నది. చెప్పింది చేయడము ఉత్తమమైన పని, చెప్పంది చేయడము సమస్యను తెచ్చుకొని పెట్టుకోవడం అనేటటువంటిది లేఖనాన్ని మనకు గుర్తు చేస్తూ ఉంటూ ఉన్నది. కాబట్టి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, దేవుని వాక్యము చెప్తున్నది ఏమిటి అని అంటే చెప్పినది చెయ్యమని చెప్పి దేవుని వాక్యము గుర్తు చేస్తూ ఉన్నది. రోమీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 23వ వచనాన్ని చూద్దాం. 9వ అధ్యాయము 23వ వచనాన్ని చూద్దాం. మరియు మహిమ పొందుటకు ఆయన ముందుగా సిద్ధపరిచిన కరుణాపాత్ర ఘటముల ఎడల, అనగా యూదులలో నుండి మాత్రము కాక అన్యజనములలో నుండి ఆయన పిలిచిన మన ఎడల తన మహిమైశ్వర్యము కనపరచవలెనని ఉన్ననేమి? ఆ ప్రకారం నా ప్రజలు కాని వారికి నా ప్రజలనియు, ప్రియులు కాని దానికి ప్రియులనియు పేరు పెట్టుదురు. మరియు జరుగునదేమనగా, మీరు నా ప్రజలు కారని ఏ చోటనూ వారితో చెప్పబడెనో ఆ చోటనే జీవం గల దేవుని కుమారులని వారికి పేరు పెట్టబడును అని హోషేయలో ఆయన చెప్పుచున్నాడు. ఇక్కడ మనము ఈ లేఖనాన్ని మనం చూసినప్పుడు మరి 14 నుంచి కూడా మనం చూద్దాము. కాబట్టి ఏమందుము? దేవుని యందు అన్యాయము కలదా? అట్లన రాదు. అందుకు మోషేతో ఇలాగు చెప్పుచున్నాడు, ఎవరిని కరుణింతునో వానిని కరుణింతును, ఎవని ఎడల జాలి చూపుదునో వాని ఎడల జాలి చూపుదును. కాగా పొందగోరు వాని వలనైనను ప్రయాసపడు వాని వలనైనను కాదు గాని కరుణించు దేవుని వలననే అగును. దేవుడు కరుణ పాత్రను ఎవరికైతే ఇవ్వాలనుకుంటాడో, ఎవరినైతే తాను మెచ్చుకుంటాడో, దేవుని చిత్తం ఎవరైతే మనం చేస్తూ ఉంటామో అప్పుడే మనకు మెచ్చుకుంటాడు. కానీ మనము మన సొంత నిర్ణయాల ప్రకారంగా మనం ఉండడం వల్ల దేవాది దేవుడు మనల్ని మెచ్చుకోడు అనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి. అలాగనే 26వ వచనాన్ని మనం చూసినప్పుడు, ఆ చోటుననే జీవము గల దేవుని కుమారులని వారికి పేరు పెట్టబడును అని హోషేయలో ఆయన చెప్పుచున్నాడు. పేరు పెట్టబడేటటువంటి వారిగా, పేరు పెట్టి పిలిచేటటువంటి వారిగా ఉండాలని చెప్పి దేవుని వాక్యము ఈ రాత్రి కాలమందు మనం నేర్చుకుంటున్నాము, తెలుసుకుంటున్నాము, ముందుకు కొనసాగుతూ ఉంటూ ఉన్నాం. కాబట్టి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, దేవుని వాక్యాన్ని వీక్షిస్తూ ముందుకు కొనసాగుతూ, మరి రాత్రి కాలమందు ధ్యానం చేస్తూ, దేవుని వాక్యంలో ఉన్నటువంటి సారాంశాన్ని మనం రుచి చూస్తూ ముందుకు కొనసాగుతూ ఉంటూ ఉన్నాం. ఎందుకంటే ఎప్పుడు ఏమి సంభవించునో మనకు తెలియదు కాబట్టి దేవుని చిత్తం మాత్రమే జరగడము, అది మాత్రమే ఈ లోకంలో నిలుస్తుంది, దేవుని ఆధీనంలో నిలుస్తుంది అనేటటువంటిది గుర్తెరిగినటువంటి ప్రతి ఒక్కరము కూడా చేయాల్సినటువంటి పని ఏమిటంటే దేవుని పనిలో నమ్మకంగా మనం ఉండాలి. దేవుని పని అంటే దేవుని వాక్యాన్ని నాటడం, దేవుని వాక్యాన్ని విత్తడం. అది ఫలిస్తుంది, ఫలించదు మనకు సంబంధించింది కాదు. ప్రార్థించి పని ప్రారంభించుకోవడం మన పని అయి ఉంటున్నది. యజమానునికి నమ్మకమైనటువంటి పనివానిగా మన పనిని అప్పచెప్పడానికి, ఆ పనిని కొనసాగించడం కొరకు దేవుడు మనల్ని పిలుచుకొని ఉంటున్నాడు. దేవుని చిత్తం మన పట్ల జరగాలి అని అంటే దేవుని దగ్గర చాలా జాగ్రత్తగా, తండ్రి దగ్గర కుమారుడున్నట్టుగా చాలా ప్రేమతో చెప్పిన మాటను మనం వినేవారిగా ఉండాలి. అలా ఉన్నప్పుడు దేవుడు తప్పకుండా మన జీవితాలను అనాలోచితమైనటువంటి పద్ధతుల్లో నడపడు, ఉన్నత ఆలోచన వైపు నడిపిస్తాడు. ఎందుకనంటే నేను ఆకలి కొంటిని మీరు ఆహారం ఇస్తారు, నేను దాహం కొంటిని మీరు నీళ్ళు ఇస్త్రీ, నేను రోగినై ఉంటిని నన్ను పరామర్శిస్త్రీ. మరి ఎప్పుడు ప్రభువా అన్నప్పుడు ఎవరికైతే సహాయం చేస్తే అది నాకు చేసినట్టుగానే అని యేసు ప్రభు వారు గుర్తు చేశారు. అవును ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, దేవుని పనిలో, దేవుని చిత్తం జరిగించడంలో మనం ఎప్పుడు ముందు వరుసలో ఉండడమే దేవుని చిత్తమై ఉంటూ ఉన్నది. భయపడే వారిగా కాకుండా చెదిరిపోయే వారిగా కాకుండా, వెనకడుగేసేటటువంటి వారిగా కాకుండా, నాయనా తండ్రి అని చెప్పి దేవుని చిత్తం ప్రకారంగా మనం ముందుకు ముందుకు అడుగు వేయడమే చాలా ప్రాముఖ్యమై ఉంటున్నది. మరి తిమోతి పత్రిక 2వ అధ్యాయము 21వ వచనాన్ని మనం చూద్దాం. తిమోతి పత్రిక 2వ తిమోతి పత్రిక 2వ అధ్యాయం 21వ వచనాన్ని చూద్దాం. ఎవడైనను వీటిలో చేరక తన్ను తాను పవిత్రపరచుకొనిన ఎడల వాడు పరిశుద్ధపరచబడి యజమానుడు వాడుకొనుటకు అర్హమై ప్రతి సత్కార్యమునకు సిద్ధపరచబడి ఘనత నిమిత్తము పాత్ర అయి ఉండును. ఘనత నిమిత్తము పాత్ర అయి ఉండును. 14 నుంచి మనం చూసినప్పుడు ఈ విషయాన్ని మనకు అర్థం బాగా అవుతుంది. వినువారిని చెరుపుటకే గాని మరి దేనికి పనికిరాని మాటలను గురించి వాదము పెట్టుకొనవద్దని ప్రభు ఎదుట వారికి సాక్ష్యమిచ్చుచు ఈ సంగతులను వారికి జ్ఞాపకము చేయుము. దేవుని ఎదుట యోగ్యునిగాను సిగ్గుపడనక్కరలేని పనివానిగాను సత్యవాక్యమును సరిగా ఉపదేశించువానిగాను నిన్ను నీవే దేవునికి కనపరుచుకొనుటకు జాగ్రత్త పడుము. మనల్ని మనమే దేవుని ఎదుట కనపరుచుకోవడానికి జాగ్రత్త పడమని చెప్పి, దేవుని పనిలో సిగ్గుపడనక్కరలేని పనివారిగా మనం ఉండాలని చెప్పి దేవుని వాక్యము మనకు పౌలు గారి ద్వారా గుర్తు చేయబడుతూ ఉన్నది. అలాగనే 17, 18 కొరుకుపుండు అపవిత్రమైన వట్టి మాటలకు 16 అపవిత్రమైన వట్టి మాటలకు ఇముకుడవై ఉండుము. అట్టి మాటలాడు వారు మరి ఎక్కువగా భక్తిహీనులగుదురు. కొరుకుపుండు ప్రాకినట్టు వారి మాటలు ప్రాకును. వారిలో హుమేనియును ఫిలేతును ఉన్నారు. వారు పునరుత్థానం గతించెనని చెప్పుచు సత్యం విషయం తప్పిపోయి కొందరి విశ్వాసము చెరుపుచున్నారు. అయినను దేవుని యొక్క స్థిరమైన పునాది నిలకడగా ఉన్నది. ప్రభు తన వారిని ఎరుగును అనునది, ప్రభు నామమును ఒప్పుకొను ప్రతివాడు దుర్నీతి నుండి తొలగిపోవలెను అనునది దానికి ముద్రగా ఉన్నది. గొప్ప ఇంటిలో ఎండి పాత్రలను బంగారు పాత్రలను మాత్రమే గాక కర్ర, ఈవు, మట్టియు కూడా ఉండును. వాటిలో కొన్ని ఘనతకును కొన్ని ఘనహీనతకును వినియోగింపబడును. ఎవడైనను వీటిలో చేరక తన్ను తాను పవిత్రపరచుకొనిన ఎడల వాడు పరిశుద్ధపరచబడి యజమానుడు వాడుకొనుటకు అర్హమై ప్రతి సత్కార్యమునకు సిద్ధపరచబడి ఘనత నిమిత్తము పాత్ర అయి ఉండును. నీవు యవనేచ్ఛల నుండి పారిపోము. పవిత్ర హృదయులై ప్రభువునకు ప్రార్థన చేయు వారితో కూడా నీతిని, విశ్వాసమును, ప్రేమను, సమాధానమును ఎంటాడుము. నేర్పులేని మూఢుల వితర్కముల జగడములను పుట్టించునని ఎరిగి అట్టి వాటిని విసర్జించి సత్య విషయమైన అనుభవ జ్ఞానం వారికి కలుగుటకై దేవుడు ఒక వేళ ఎదురాడు వారికి మారు మనసు దయచేయును. అందువలన సాతాను తన ఇష్టము చొప్పున చెరపట్టిన వీరు వాని ఉరిలో నుండి తప్పించుకొని మేలుకొందురేమో అని ప్రభు యొక్క దాసుడు అట్టి వారిని సాత్వికంతో శిక్షించు, జగడమాడక అందరి ఎడల సాధువుగాను, బోధింప సమర్థుడుగాను, కీడును సహించువాడుగాను ఉండవలెనని చెప్పి మరి అపొస్తలుడైనటువంటి పౌలు గారు మనకు ఈ తిమోతి పత్రిక 2వ అధ్యాయంలో మనకు గుర్తు చేయబడుతుంది. 2వ అధ్యాయంలో ముఖ్యమైనటువంటి విషయాన్ని మనం చూసినప్పుడు దృఢత్వము, విడవని ప్రయత్నమును కోల్పోకుండా తిమోతికి జ్ఞానోపదేశం గురించి మరి పౌలు గారు గుర్తు చేస్తూ ఉంటున్నారు. మరి మనం కూడా మన జీవితంలో కూడా జ్ఞానోపదేశాన్ని పొందుకునేటటువంటి వారిగా, ఎప్పుడైతే మనము స్థిర బుద్ధి కలిగినటువంటి వారిగా ఉంటామో, కదల్చబడినటువంటి వారిగా ఉంటామో, అది దేవునికి ఇష్టము అనేటటువంటిది గుర్తు చేయబడుతుంది. వారే దేవుని బిడ్డలు, కుమారులు, కుమార్తెలు అనేటటువంటిది గుర్తు చేయబడుతూ ఉన్నది. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, అనేక సార్లు మానవులుగా మనం ఓడిపోయి ఉండొచ్చు, మానవులుగా తప్పిపోయి ఉండొచ్చు, మానవులుగా అపనిందలు భరించి ఉండొచ్చు, మానవులుగా చెడ్డ మాటలు ఇతరులతో చేత దూషింపబడి ఉండొచ్చు. క్రీస్తు నిమిత్తం హింసింపబడడం ద్వారా అది మనకు మేలే అనేటటువంటిది. నీతి నిమిత్తం హింసింపబడు వారు ధన్యులు అని చెప్పి సెలవివ్వబడింది. కాబట్టి నీతి నిమిత్తం హింసింపబడితే ధన్యులము. నీతి నిమిత్తము కాకుండా మన సొంత నిర్ణయాల ప్రకారంగా, సొంత చిత్త ప్రకారంగా, సొంత ఆలోచన ప్రకారంగా మనం గాన ఒకవేళ స్వలాభం కొరకు తిట్టించుకుంటే అది ఏమాత్రము దేవునికి ఇష్టమైనది కాదు అని చెప్పి గుర్తు చేయబడుతూ ఉంటూ ఉన్నది. కాబట్టి నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, వాక్యాన్ని మనము గ్రహించేవారిగా, వాటిని ప్రకటించేవారిగా, వాటిని పాటించేవారిగా, వాటి వాక్యానుసారంగా జీవించేవారిగా ఉండాలని చెప్పి దేవుని వాక్యము మనకు పదే పదే గుర్తు చేయబడుతూ ఉంటున్నది. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 5వ వచనాన్ని చూద్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 5వ వచనాన్ని చూద్దాం.
కాబట్టి ఆయన ఈ లోకమందు ప్రవేశించినప్పుడు ఇలాగు చెప్పుచున్నాడు, బలియు అర్పణయు నీవు కోరలేదు గాని నాకొక శరీరమును అమర్చితివి. దేవుడు బలిని అర్పణను కోరడం లేదు, ఎరిగి నలిగినటువంటి మనసే దేవుడు కోరుకుంటున్నాడు. మరి యేసు ప్రభువారు ఒక్కమారే మన పాపముల నిమిత్తం బలిగా అర్పింపబడి ఆయన పరిశుద్ధ రక్తాన్ని చిందించడం ద్వారా మనము మళ్ళీ మళ్ళీ బలి అర్పించాల్సినటువంటి అవసరము లేకుండా చేసినటువంటిదిగా ఉంటూ ఉన్న దేవుని వాక్యం. అవును ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, దేవుని వాక్యము స్థిరమైనదిగా ఉంటూ ఉన్నది, అది బండ మీద కట్టబడినదిగా ఉంటూ ఉన్నది. దేవుని వాక్యం తప్పిపోనిదిగా ఉంటున్నది. దేవుని వాక్యము దేవుని చిత్తానుసారంగా జరిగించేదిగా ఉంటూ ఉన్నది. నేను పడిపోతే ఇంకొకరిని, ఇంకొకరు పడిపోతే ఇంకొకరిని, ఎవరి ద్వారా అయినా కానీ దేవుని వాక్యాన్ని, దేవుని చిత్తాన్ని ఆయన జరిగించుకోగలుగుతాడు. కాబట్టి ప్రియమైనటువంటి వార్లారా, ఎవరమైనా తప్పిపోకుండా జాగ్రత్తగా దేవుడు చెప్పినటువంటి మాటను కుమారుడు ఏ విధంగా అయితే పాటించిండో, తండ్రి చెప్పిన మాటను కుమారుడు ఏ విధంగా అయితే పాటించిండో, యజమానుడు చెప్పినటువంటి మాటను దాసుడు ఏ విధంగా అయితే పాటించాలనో, మన దేవుడు చెప్పినటువంటి మాటను వాక్యానుసారంగా మనం పాటించే వారిగా ఉండాలని చెప్పి దేవుని వాక్యము మనకు జ్ఞాపకము చేస్తూ ఉన్నది. మరి ఇదే విషయాన్ని మొదటి నుంచి కొన్ని వచనాలు క్లుప్తంగా మనం చూద్దాం. 10వ అధ్యాయం మొదటి నుంచి. ధర్మశాస్త్రము రాబోచున్న మేలుల ఛాయగలదే గాని ఆ వస్తువుల నిజస్వరూపము గలది కాదు గనక ఆ యాజకులు ఏటేటా ఎడతెగకుండా అర్పించు ఒక్కటే విధమైన బలులు వాటిని తెచ్చువారికి ఎన్నడూను సంపూర్ణ సిద్ధి కలుగచేయ నేరవు. అలాగు చేయగలిగిన ఎడల సేవించు వారొక్క సారే శుద్ధపరచబడిన తర్వాత వారి మనస్సాక్షికి పాపజ్ఞాప్తి ఇకను ఉండదు గనక వాటిని జరిపించుట మానుదురు గదా. అయితే ఆ బలులు అర్పించుట చేత ఏటేట పాపములు జ్ఞాపకమునకు వచ్చుచున్నాయి. ఏలయనగా ఎడ్ల యొక్కయో మేకల యొక్కయో రక్తము పాపములను తీసివేయుట అసాధ్యం. కాబట్టి ఆయన ఈ లోకమందు ప్రవేశించినప్పుడు ఇలాగు చెప్పుచున్నాడు, బలియు అర్పణయు నీవు కోరలేదు గాని నాకొక శరీరమును అమర్చితివి. పూర్ణ హోమములను పాప పరిహార్థ బలులను నీకు ఇష్టమైనవి కావు. అప్పుడు నేను గ్రంథపు చుట్టలో నన్ను గురించి రాయబడిన ప్రకారం దేవా నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నానంటిని. బలులు, అర్పణలు, పూర్ణ హోమములు, పాప పరిహార్థ బలులను నీవు కోరలేదనియు, కోరలేదనియు అని నీకు ఇష్టమైనవి కావనియు పైని చెప్పిన తర్వాత ఆయన నీ చిత్తం నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నానని చెప్పుచున్నాడు. ఇవన్నీ ధర్మశాస్త్రము చొప్పున అర్పింపబడుచున్నవి. ఆ రెండవ దానిని స్థిరపరచుటకు మొదటి దానిని కొట్టివేయుచున్నాడు. యేసుక్రీస్తు యొక్క శరీరము ఒక్కసారి అర్పింపబడుట చేత ఆ చిత్తమును బట్టి మనము పరిశుద్ధపరచబడి ఉన్నాం. మరియు ప్రతి యాజకుడు దినదినమున సేవ చేయుచు పాపములను ఎన్నటికీ తీసివేయలేని ఆ బలులనే మాటి మాటికి అర్పించుతూ ఉండును. ఈయనైతే పాపముల నిమిత్తమై సదాకాలము నిలుచు ఒక్క బలిని అర్పించి అప్పటి నుండి తన శత్రువులు తన పాదములకు పాదపీఠము వేయబడు వరకు కనిపెట్టుచు దేవుని కుడిపార్శ్వమున ఆసీనుడాయను. ఒక్క అర్పణ చేత ఈయన పరిశుద్ధపరచబడు వారిని సదాకాలమునకు సంపూర్ణులుగా చేసి ఉన్నాడు. ఈ విషయమై పరిశుద్ధాత్మ కూడా మనకు సాక్ష్యమిచ్చుచున్నాడు. ఏలగనగా ఆ దినములైన తర్వాత నేను వారితో చేయబోవు నిబంధన ఇదే, నా ధర్మ విధులు వారి హృదయమునందుంచి వారి మనసు మీద వాటిని రాయుదును అని చెప్పిన తర్వాత వారి పాపములను వారి అక్రమములను ఇకను ఎన్నటికి జ్ఞాపకము చేసుకొనను అని ప్రభువు చెప్పుచున్నాడు. వీటి క్షమాపణ ఎక్కడ కలుగునో అక్కడ పాప పరిహారార్థ బలి ఇకను ఎన్నడను ఉండదు అని చెప్పి చాలా స్పష్టంగా మరి ఈ మాటల్ని గుర్తు చేస్తూ ఉన్నారు. ఒక్క మారే యేసు ప్రభు వారు బలి అర్పించడం ద్వారా, బలిగా ఆయన అర్పించబడడం ద్వారా మనల్ని పరిశుద్ధపరచబడడానికి దేవుని యొక్క ప్రణాళిక అయి ఉంటూ ఉన్నది. కాబట్టి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, దేవుని వాక్యాన్ని వీక్షిస్తున్న మనమందరం కూడా మనం ఆలోచన చేయాల్సింది ఏంది అని అంటే, మనము బలులను దేవుడు ఇష్టపడడు, అర్పణలను దేవుడు ఇష్టపడడు. ఇరిగి నలిగినటువంటి మనసే దేవునికి ఇష్టమైన యాగం. నేను పాపిని, నన్ను క్షమించుమని చెప్పి సుంకరి కోరినట్టుగా ప్రార్థించినట్టుగా ప్రార్థిస్తే ఆయన మన చెంతనే ఉంటాడనేటటువంటి దేవుని వాక్యం తెలియపరుస్తుంది. బీద ఇదివరాలు 2 కాసులు తనతో ఉన్నదంతా కూడా కానుక పెట్టెలో వేస్తే ఈమె అందరికన్నా ఎక్కువగా వేసిందని ప్రభువారు జ్ఞాపకం చేసిన మాటల్ని గుర్తు చేసుకుంటున్నాం. ఎందుకు అనంటే దేవుని చిత్తం మనం జరిగించే వారిగా, మనము నెరవేర్చే వారిగా, దేవుని మాట ప్రకారంగా మనం నడుచుకునేటటువంటి వారిగా ఉండాలని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉన్నది. చిన్ని ప్రార్థన చేసుకొని వాక్య భాగాన్ని మనము ముగిద్దాం.
సర్వ సృష్టికి కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి వందనాలు. ఈ రాత్రి కాలమందు కొన్ని మాటల్ని ధ్యానం చేయడానికి, బోధించుకోవడానికి, వినడానికి, గ్రహించడానికి మీరు ఇచ్చిన విలువైన సమయాన్ని బట్టి మీకు వందనాలు నాయన. వీక్షిస్తున్నటువంటి మా ప్రియులందరినీ, వారి కుటుంబాలను మీరు దీవించి ఆశీర్వదించమని, మీ చిత్తము మా అందరి పట్ల మీరు నెరవేర్చినందుకు మీకు వందనాలు చెల్లించుకుంటూ, ఈ మనవులు మీ కుమారుడు, మా ప్రాణరక్షకుడు, మాకై మరణం పొంది సమాధి చేయబడి తిరిగి లేచిన నజరేయుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామంలో బ్రతిమాలి అడిగి వేడుకొని ప్రార్థించుతున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికి ప్రభు నామమున వందనాలు.